హాయ్.
హాయ్.
మీ పేరు?
Srikanth. Sairaj.
Prem. Sai. Ganesh.
Okay, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. తల దించుకొని నిన్ను చూస్తే తల ఎత్తుకునేలా చేస్తుంది నిన్ను, ఎవరు తను?
నాకు తెలీదమ్మా.
తల దించుకొని నన్ను చూస్తే తల ఎత్తుకునేలా నేను చేస్తా అని ఎవరు అంటారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
జాబా?
జాబ్. తల దించుకొని చూస్తారా జాబ్ని?
Nothing like that.
Nothing like that, but
ఏం లేనప్పుడు అంటే బిఫోర్ జాబ్ ఒకలాగా ఉంటాము, ఆఫ్టర్ జాబ్ ఇలా తల ఎత్తుతాము.
అవునా? అబ్బా,
అంటే జాబ్ రాకముందు ఒకలాగా, జాబ్ వస్తే ఇంకా మొత్తం సరే, ఇప్పుడు వరకు మీకు జాబ్ లేదు, ఇప్పుడు జాబ్ వచ్చింది, మీరు అనుకున్న జాబ్ అనుకున్న శాలరీ సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు?
అంతేగా మరి. డ్రీమ్ జాబ్ వచ్చింది సో ఏదైనా చేసేయచ్చు.
ఏం చేస్తారు?
లైక్ ఎంజాయ్, మూవీస్కి వెళ్ళాం కానీ పబ్స్కి.
పబ్స్కి
ఇంకా అదే మరి ఎంజాయ్మెంట్ అంటే నాకు తెలిసి. అండ్ ఇంకొకటి ఫ్యామిలీతో.
ఫ్యామిలీతో ఫ్యామిలీని కూడా పెట్టారా? ఓన్లీ పబ్ వరకు ఆగిపోయారు అనుకున్నా నేను.
అలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా
పెట్టాను.
అంటే అదే పబ్ పబ్ అన్నారుగా, పబ్ వరకు ఆగిపోయారేమో అనుకున్నా, ఫ్యామిలీని కూడా పెట్టారు.
అంటే అది వితౌట్ సింగిల్ గా వెళ్తాము.
పబ్కి అబ్బాయిలు సింగిల్ గా వెళ్తారా?
నీ బొందరా, నీ బొంద.
అంటే అక్కడ అమ్మాయిలు ఉంటారా?
అంటే బై చేస్తాము సపరేట్ గా, ఆడ సపరేట్ గా ఉంటారు కదా.
నేనైతే అమ్మాయిల కోసం వెళ్తా, నేనైతే అమ్మాయిల కోసం వెళ్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూడండి అబ్బాయిని చూడండి. అమ్మాయిలు అమ్మాయిల కోసం మీరైతే వెళ్తారు అంతేనా?
ఎగ్జాక్ట్లీ అమ్మాయిలు.
ఎక్కడ ఇప్పుడు? సరే, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నారు, పార్క్ గానీ ఎక్కడికైనా, అమ్మాయిలు చూడడానికి వెళ్తారా?
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి.
నోట్ this point, ఆంటీని చూడడానికి వెళ్తారంట వీళ్ళు. సరే సరే, మీకు చిన్ననాటి జ్ఞాపకాలు అంటే ఏం గుర్తొస్తాయి?
రావట్లేదే.
చిన్ననాటి జ్ఞాపకాలు
నీకు
అంటే అమ్మాయిలు ఆడతారా, అబ్బాయిలు ఆడతారా?
ఆడేవాడు.
కలిసి ఆడొచ్చానా? సరే, ఇప్పుడు తిన అమ్మాయి అయితే మీరు ఎలా ఆడతారు?
అమ్మాయి అయితే
ఇద్దరు కలిసి ఆడతారు కదా, తొక్కుడు బిళ్ళ ఎలా ఆడతారు?
అమ్మాయి అయితే చాలా బాగుంది కానీ కాదు కదా, అయితే ఇప్పుడే ఆడేటోని.
ఏం కాదు, ఇమాజినేషన్ చేసుకోండి.
అబ్బాయి అయితే ఏముంది, సినిమాకి తీసుకెళ్తా.
ఆహా, తొక్కుడు బిళ్ళ ఎలా ఆడతారు? ఇప్పుడు కాళ్ళు ఇలా పెట్టి చేతులు ఇలా పెట్టి ఎలా ఆడతారు?
ఎత్తుకుంటే ఏమని ఎత్తుకొని నేనే ఇట్లా ఎగురుతా.
సరే, ఎత్తుకొని ఇక్కడ చూపించండి.
ఓ అంత లేదు, నాకు అంత.
ఏ అంత సన్నగా ఉంటే వెయిట్ ఎక్కడండి ఎక్కువ ఉన్నారు?
చాలా టైర్డ్ గా ఉన్నా, మార్నింగ్ కూడా టిఫిన్ చేయలేదు.
అమ్మాయి అమ్మాయిని చూస్తూ చూస్తూ టైం అయిపోయిందంట వీళ్ళకి, అందుకే మార్నింగ్ టిఫిన్ చేయాలి.
ఖచ్చితంగా ఎత్తుకునేవాడిని కానీ కాదు కదా. సో
అంటే ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్తూ ఉంటే ఎత్తుకోమంటే ఎత్తుకుంటారా?
ఓ నో నో.
యాక్సెప్ట్ ఓకేనా మరి?
అది ఇడుగు కూడా నచ్చాలిగా.
మీకు ఓకేనా?
సి if in case నాకు నచ్చాలి, ఆమెకి నచ్చాలి, అంతేగా.
అంతేగా అంతేగా.
అంతేనా? అంటే ఇద్దరికి నచ్చితే, మీకు నచ్చితే మీరు ఎత్తుకోరా?
నే- నాకు నచ్చితే నేను ఎత్తుకుంటా, తను కూడా యాక్సెప్ట్ చేయాలి కదా, లేకుంటే కొడతారు ఇంకా.
అదో టాస్క్ ఇస్తే చేస్తారా?
సి ఇప్పుడు దారిన పోయి అమ్మాయిని ఎత్తుకోమంటారా ఏంటి?
అంటే మీకు తర్వాత రిప్లై బాగుంటుందని మా ఒపీనియన్ అన్నమాట.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
చెంప చెల్లుమన్ను.
అదే అదే అలా ఉంటది అందుకే.
చెప్పు చెంప, అలాంటి చూద్దామని.
వద్దండి.
సరే, అమ్మాయిల మీద మీ ఒపీనియన్ ఏంటి? దగ్గర కొంచెం దగ్గరకు రండి. ఏ కరోనా ఏమైనా ఉందా ఏంటి? ఏమైనా ఏం లేదుగా.
Repeat the question.
అమ్మాయిల మీద మీ ఒపీనియన్.
నువ్వు ఒక అమ్మాయి అండి, నువ్వు నిజంగా ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
రాధిక నేనేం తెలీదు, సో నేను నేమ్ మెన్షన్ చేయలేదు.
అమ్మాయిలు అంటే మంచోళ్ళు.
మంచి మంచి వాళ్ళు, నిజం, చాలా మంచి వాళ్ళు.
అంటే జోక్ జోక్ చేస్తాడు.
చాలా బాగా చూసుకుంటారు. జోక్ కాదు, సీరియస్.
Yes.
అమ్మాయి వాళ్ళు అంటేనే మంచి.
నేను మీ ఆన్సర్ని తీసుకుంటా, మీ ఆన్సర్ని తీసుకోను.
ఓకే.
ఎందుకంటే అమ్మాయి చాలా మంచిది అంతే. అమ్మాయిలు అంటేనే మంచి వాళ్ళు.
ఇదేదో నాకు రివర్స్ లా ఆపోజిట్ లా అనిపిస్తుంది.
రియల్ అమ్మాయి అంటేనే మంచి వాళ్ళు.
హైట్ వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
అమ్మాయి అంటే మంచోళ్ళు.
అమ్మాయి అన్నా మంచిది, అమ్మాయిలన్నా మంచోళ్ళే, అమ్మాలన్నా మంచోళ్ళే, ఆంటీలన్నా మంచోళ్ళే, అందరూ మంచోళ్ళు. సో అందరూ
అంటే ఆంటీలు మంచోళ్ళు అని చెప్పడానికి ఇవన్నీ చెప్పారు కదా.
కరెక్ట్.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అందరూ ఉమెన్స్ సార్, అందరూ సూపర్.
మీరు అమ్మాయిల మీద ఒపీనియన్ మాట్లాడరా? సైలెన్స్ గా ఉన్నారు.
అమ్మాయిల మీద అంత నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
నిజమేనా పుల్లారావు?
ఎందుకు ఎందుకు మోసపోయారా ఎప్పుడైనా అమ్మాయిల చేతుల్లో?
నేను ఒక్కనే కాదు, అందరు మోసపోయాడు బాయ్స్ అందరు.
అంతా ఫైవ్ మెంబర్స్
బాధితులే. అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైంటీ పర్సెంట్ మోసం చేసేటోళ్ళు ఉన్నారు, ఆ టెన్ పర్సెంట్ జర మంచి వాళ్ళు ఉన్నారు.
అంటే అబ్బాయిలే అమ్మాయిలే మోసపోతారు, అంటే అమ్మాయిలే మోసం చేస్తారా, అబ్బాయిలు మోసం చేయరా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
ఒకప్పుడు అబ్బాయిలు మోసం చేసింది కావచ్చు, ఈ జనరేషన్ అమ్మాయిలే మోసం చేస్తుంది కదా.
ఏంటండి ఇద్దరు మోసం చేస్తారు కదండి, మీరేంటి అమ్మాయిలే అంటున్నారు?
ఇప్పుడు బేసిక్గా అయితే అమ్మాయిలు ఎక్కువ మోసం చేస్తారు.
అమ్మాయిలే మోసం చేస్తారు అయితే మీరు మోసపోయారా అయితే? చ- రెండు సార్ ఒకసారా, రెండు సార్లు, మూడు సార్లు?
ఒక అమ్మాయి
సెకండ్ థర్డ్ అన్నట్టు.
అంటే ఒక అమ్మాయిని సెవెన్ ఇయర్స్ లవ్ చేసిన, అయినా మోసపోయినా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
Seven years love breakup మీ తనే చెప్పిందా?
అది బ్రేకప్ అంటే ఆమెనే చెప్పింది.
మీరు చెప్పాల్సి వచ్చిందా? ఆమెనే చెప్పింది. మరి సెవెన్ ఇయర్స్ లవ్ లో ఎందుకు మళ్ళీ నెక్స్ట్ స్టెప్ తీసుకోలేకపోయారు?
ఎక్కన అయిపోయినా నేనైతే.
మీరైతే అక్కడ ఆగిపోయారు.
ఆమె వేరే టోన్తో కంటిన్యూ అవుతుంది.
మరి మీకు ముందే తెలియలేదా? అంటే ఆ లాస్ట్
అంటే సెవెన్ ఇయర్స్ లవ్ కదా, బ్లైండ్గా లవ్ చేసినాం, అమ్మాయి మంచిదనే మంచి ఒపీనియన్తో లవ్ చేసినాం, లాస్ట్ బిస్కెట్ వేసింది. అప్పటి నుంచి ఈ అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ పోయింది. మళ్ళీ ఇంకో అమ్మాయిని నమ్ముదామని భయం అవుతుంది. సెవెన్ ఇయర్స్ లవే బ్రేక్ చేసింది కదా, ఇంకో అమ్మాయి నమ్మితే మళ్ళా ఏం చేస్తామని భయం అవుతుంది.
డైరెక్ట్గా ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం బెటర్ అంటారు.
మ్యారేజ్ వద్దు,
మ్యారేజ్ వద్దు,
లైఫ్ లాంగ్ సింగిల్ ఉండే బెటర్ అనిపిస్తుంది.
మ్యారేజ్ చేసుకుంటే బెటరే, లవ్ చేసుకుంటే.
యాజ్ ఏ ప్రభాస్ ఫ్యాన్ గా సింగిల్ ఉండే బెటర్. ఈ లవ్
ప్రభాస్ కూడా పెళ్లి చేసుకుంటారండి, ప్రభాస్ గారు కూడా పెళ్లి చేసుకుంటారు.
ప్రభాస్ అన్న కూడా ఎన్ని లవ్ ఎన్ని బ్రేకప్స్ అయ్యో, అన్న గట్లున్నాడు, ఫ్యాన్స్ గిట్లున్నావు.
అమ్మాయిల మీద ఒపీనియన్?
అమ్మాయిలు మంచోళ్ళు అంతే.
మంచోళ్ళు అందరూ, ఒక లేచేతే అందరూ అదే అన్నమాట.
అంతేగా అంతేగా.
ప్రేమించడం అంటే ఎవరిని కూడా ప్రేమించలేదు, ఎందుకంటే నాకు అమ్మాయిల మీద నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు.
చెప్పాల్సినవన్నీ చెప్తున్నారు, లాస్ట్ లో డైలాగ్ అమ్మాయిలు మంచోళ్ళు.
నిజం, అమ్మాయిలు చాలా మంచోళ్ళు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో.
అంటే నేను లవ్ చేయాలనుకున్నాను ఒక ఐదారుగురిని.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఐదు ఒక ఐదుగురు ఆరుగురు లవ్ చేయాలనుకున్నారు.
అది ఎవరిని చెప్పేది?
సేమ్ టైం అని చెప్ప
పేర్లు పేర్లు చెప్తా నిజమే.
మేనేజ్ చేస్తూ సేమ్ టైం
గీత, సీత,
నో గీత,
అనుష్క, హన్సిక.
అనుష్క అంటే అనుష్క ఇష్టము, త్రిష ఇష్టము. ఈ మధ్య త్రిష చాలా బాగుంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చాలా బాగుందా? అంటే వర్షం మూవీలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
వర్షం, నేను ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి వర్షం మూవీలో చాలా బాగుంది.
వర్షం మూవీ.
నాకు సమంత ఇష్టం ఉండే.
సమంత
అదే నేను ఇలా అందరినీ ప్రేమించిన, సమంతని, సాయి పల్లవిని, అనుష్కని, కృతి సనన్.
వాళ్ళందరూ ఈ వీడియో చూసి మీ దగ్గరకు వస్తారండి, మీకే ప్రపోజ్ చేస్తారు. మీరు ప్రపోజ్ చేయకండి, మీకు ప్రపోజ్ చేస్తారు.
బా, అది హ్యాపీ, నేను చాలా హ్యాపీ.
అది అవదమ్మా.
అంటే అందరూ ఒకేసారి చేయాలా, రోజుకొకరు చేయాలా ఏంటి?
వీక్లీ ఒకరు సరిపోతుంది.
వీక్లీ ఒకరు.
అంతే, that's all.
Weekly ఒకరు. ఫస్ట్ ఎవరు చేయాలి అది కూడా కొంచెం మెన్షన్ చేస్తే.
ఫస్ట్ వచ్చేసి నాకు కృతి సనన్.
కృతి సనన్ డైరెక్ట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కృతి సనన్.
తర్వాత సాయి పల్లవి. సాయి పల్లవి చాలా డీసెంట్ గా మంచి అమ్మాయి.
అంటే మీరు డీసెంట్ గా లేరుగా, అలాంటి డీసెంట్ హీరోయిన్ ఎలా?
నేను చాలా డీసెంట్
అనిపించాలి, మాకు మాకు అనిపించట్లేదు అలా.
అనిపించట్లేదు, నేను చాలా డీసెంట్. బేసికలీ
చేయమంటారా ఏంటి, ప్రూవ్ చేయమంటారా?
ప్రూవ్ చే ఎలా చేస్తారు మరి?
నా గురించి ఇప్పుడు ఆ, మా వాళ్ళు ఎవ్వరు చూసిన వీడియోస్ చాలా డీసెంట్ అనే పెడతారు. కో- నేను అందరికీ తెలుసు.
కామెంట్స్ లో ఏం పెట్టాలో కూడా ఈయనే చెప్పేస్తున్నారు.
So I'm decent.
Okay సరే, మీ అందరికీ ప్రభాస్ ఫ్యాన్స్ అంటారు కదా మీరు, డైలాగ్స్ చెప్పండి ఎవరైనా, అందరూ
వాళ్ళకి ఛాన్స్ ఇస్తలో అన్నట్టు.
ఈయన చాలా
చెప్పినా ఓకే.
వీలైతే ప్రేమిస్తాను డోడ్, అవసరమైతే తిరిగి వాళ్ళే ప్రేమిస్తాను.
అబ్బా, ఆహా, ఎంతమంది ప్రేమించారా మీకు?
ఒక్కలే ప్రేమించ
ఒకరే ప్రేమించారు, ఒకరే వెళ్ళిపోయారు,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అంతేనా? ఒకరితోనే అంతా.
ఒక్కరితోనే అంత.
ఒకరు వచ్చారు, ఒకరు లైఫ్ నుంచి వెళ్ళిపోయారు,
వాళ్ళు వచ్చారు, ఉన్నారు, వెళ్ళిపోయారు, అంతే.
వెళ్ళిపోయారు అంతే. ఇంకా ఒకరే లైఫ్ లో, ఇంకా వేరే వాళ్ళు పెళ్లి చేసుకున్నారనే ఉద్దేశాలు ఏం లేవు.
లైఫ్కి ఒక్కలే అంతే. చేసుకుందామని ఒక హోప్ ఉన్నా కానీ బేబీ లాంటి అమ్మాయి దొరుకుతుంది కానీ సాయిబాబా లాంటి అమ్మాయి దొరకలే కదా. మోసే
బేబీ బేబీలే ఉన్నారంటారా మీరు?
ninety percent ninety nine percent అమ్మాయిలు అట్లే ఉన్నారు.
సాయి పల్లవిలా ఎవరు అనిపించట్లేదా?
ఒక్క సాయిపల్లవి లాంటి అమ్మాయి దొరికితే మా అబ్బాయిలు అంత అదృష్టవంతులే లేరు భూమి మీద.
అందరూ అందరూ బేబీలే అంటారు అమ్మాయిలు,
హైదరాబాద్లో అందరూ బేబీలానే ఉన్నారు.
అందరూ ఆంధ్ర వాళ్ళు.
ఆంధ్ర వాళ్ళు జర బెటర్ అనుకోండి.
నేను నేను కంపేర్డ్ Hyderabad girls అంట.
Hyderabad girls.
చూడండి ఆంధ్ర గర్ల్స్ మీకే. Thank you, thank you so much.